నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం. ఆ, హోండా బ్రియో అండి. ఇది లక్ష తొంభై వేలకి ఇవ్వడం జరిగింది. రవి గారు విజయనగరంలో ఉంటారు సార్. ఆయన చాలా మంచి వ్యక్తి అయినా ఆయనకి ఆ, ఒక డీలర్ దగ్గర తీసుకున్నాను. చాలా బాగుంది car, condition perfect, original service history ఉంది. ఇది ఈరోజు డెలివరీ ఉదయం నుంచి ఈ కారుతో నాకు అయిపోయింది. ఆ, ఇక్కడే కూర్చున్నాను. ఈ నా కంటైనర్ డ్రైవర్ గారు వచ్చారు. ఆయనకి డాక్యుమెంట్స్ అన్ని ఇస్తున్నాను. పొల్యూషన్, ఇది డబ్బులు కట్టినట్టు రిసిప్ట్, డెలివరీ నోట్ సార్. ఇది డెలివరీ నోటు, ఇది అగ్రిమెంట్ అండి. ఇది ఇది Government of West Bengal tax tax validity ఉంది. ఇది పాత ఓనర్ గారి యొక్క ఆర్సీ ఇది. ఇది హెచ్డిఎఫ్సి ఎర్గో ఇన్సూరెన్స్ అండి. ఫుల్ సంవత్సరం ఇన్సూరెన్స్ ఉంది. ఒరిజినల్ ఇన్సూరెన్స్ ఒరిజినల్ ఇస్తున్నాను. ఓకే అండి, ఇది ఫైల్ అండి. ఇది పూర్తిగా ఆయనకి ఇస్తున్నాను. Okay, thank you, happy journey. రెండు తాళాలు ఉన్నాయి సార్ కార్కి. ఇది ఇప్పటి వరకు ఉపయోగించలేదు. ఓకే అండి, ఈ తా- రెండు తాళాలు ఇచ్చేస్తున్నాను. కారు వెళ్ళిపోతుంది సార్ విజయనగరం. రవి గారికి మంచి కారు సార్, బాగుంది బ్రియో. తక్కువ బడ్జెట్లో మంచి కారు వచ్చింది. Okay sir, thank you.